తాండూరు ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు తాండూరు పట్టణంలోని వినాయక కన్వెన్షన్ హాల్లో ఎమ్మెల్యే బిఎంఆర్ గారి ఆధ్వర్యంలో ఈజీఎంఎం వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను ప్రారంభించిన అనంతరం నిరుద్యోగ అభ్యర్థులను ఉద్దేశించి మాట్లాడిన తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి, అరవై మూడు ప్రైవేట్ కంపెనీలలో పదకొండు వేల ఉద్యోగాల కోసం సుమారు నాలుగు వేల మంది నిరుద్యోగ అభ్యర్థులు హాజరయ్యారు. పలువురికి నియామక పత్రాలను అందించి వారికి శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే, ఈ మెగా జాబ్ మేళాను విజయవంతం చేసిన నాయకులకు, యువ నాయకులకు, పోలీస్, పంచాయతీరాజ్, మున్సిపల్, మెడికల్ అధికారులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసినారు. ఈ కార్యక్రమంలో State Finance Commission member Ramesh Maharaj, Aryavysya corporation chairperson Kalva Sujatha, జిల్లా S P Narayana Reddy, sub collector Umashankar Prasad, company ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా ఇదే వేడుకలో ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి కుమారుడైనటువంటి బుయ్యని శివకుమార్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది.
Two seven double nine eight nine seven one. Tenth క్లాసా? టెన్తా?
జరిగే ఇంత పెద్ద మెగా జాబ్ మేళకు కారకులైన గౌరవ తాండూరు శాసనసభ్యులు, పెద్ద ప్రాజెక్ట్ చేపిస్తున్న గౌరవ శాసనసభ్యుల వారికి మీ అందరి చప్పట్ల మధ్య సభా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. అందరూ దయచేసి సభా వేదిక మీద చప్పట్లతో గౌరవ శాసనసభ్యుల వారిని వేదిక మీద ఆహ్వానం చేస్తున్నాను. నేటి దయచేసి ఒక చిన్న విజ్ఞప్తి, మీ కార్యక్రమాలు ఆపండి, ఇనాగ్రేషన్ తర్వాత చేసుకుందాం.
కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి రూరల్ డెవలప్మెంట్ కానీ కానివ్వండి, వికారాబాద్ జిల్లా అధికారులకు కానివ్వండి, ఎంపీడీఓలకు కానివ్వండి, అధికారులకు అందరికీ దీనికి తోడ్పాటుగా ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం పెట్టాలని చెప్పి మంచి సంకల్పంతో మన దగ్గర పనిచేసినటువంటి నందు గారు కానివ్వండి, సాగర్ కానివ్వండి, అరవింద్ కానివ్వండి, రఘునాథ్ రెడ్డి గారు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు వారం పది రోజుల నుంచి కూడా ప్రతి గ్రామ గ్రామానికి తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి వేదిక ముందున్నటువంటి పత్రికా సోదరులకు ఈ అవకాశాన్ని అంతా కూడా మన తాండూరు నియోజకవర్గ వర్గంలో ఉన్నటువంటి యువత అందరూ కూడా దీన్ని నిరుద్యోగాన్ని ఇది చేసుకోవాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈజీఎంఎం వారి ఆధ్వర్యంలో దాదాపు ఒక యాభై నాలుగు కంపెనీలని మన తాండూరు పట్టణానికి తీసుకురావడం జరిగింది. దీంట్లో చిన్న ఉద్యోగం కాడ నుంచి దాదాపు ఒక సాఫ్ట్వేర్ వరకు కూడా యాభై వేల ప్యాకేజ్ ప్యాకేజ్ వరకు కూడా అర్హత పొందే వారందరూ కూడా ఆ కంపెనీస్ కూడా దీంట్లో వచ్చి ఉన్నాయి. యువతకు నేను దయచేసి ఒకటే కోరుతా ఉన్నాను, కాలం అనేది, టైం అనేది ప్రతి నిమిషము మనిషికి విలువైనదే. జరిగిపోయిన టైం కానివ్వండి, పోయినటువంటి నిమిషం కానివ్వండి, మనము తిరిగి తెచ్చుకోలేము. యువత ఏదో ఒకటి ఉన్నటువంటి ఆపర్చునిటీస్ని ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో మీరు ఫస్ట్ జాయిన్ కండి. ఎప్పుడే యువత ఒకటే మీ మైండ్లోకి తీసేయండి, నా గ్రామంలోనే ఉండి నాకు ఉద్యోగం కావాలా, నా ఊరు పక్కనే ఉంటే బాగుంటుంది, సాయంత్రం కల్లా ఇంటికి వస్తేనే బాగుంటుంది అనేది మీ కాన్సెప్ట్ కింద అది మనిషి తీసేయండి. ఎందుకంటే ఊరు విడిచిపెట్టిపోయిన వాళ్ళు ఏ విధంగా అయిందో నీకు ఉదాహరణ ఒక్కటి రెండు చెప్తా, దయచేసి దీన్ని అందరూ కూడా యువత బాగా గమనించుకోవాలి. మన అంతారం వాసి శంకర్ నాయక్ అని చెప్పి దాదాపు ఒక నలభై యాభై సంవత్సరాల కొద్ది ముందు బాంబే వెళ్ళాడు ఆయన. వాళ్ళ తల్లిదండ్రులు అక్కడ బ్రతకడానికి పోతే వాళ్ళు ఎంబడి పోయిండు ఆయన.
ఎన్నైనా చిన్న ఫీల్ కాలేదు. బ్రతకడానికి గడియారాలు వాచ్ రిపేర్గా ఆయన ఆయన పని ప్రారంభించుకున్నాడు. ఒక వాచ్ రిపేర్ మెకానిక్గా ప్రారంభమై ఈరోజు బాంబేలోనే ఒక పదివేల కోట్లకి ఈరోజు ఉన్నాడంటే ఆయన పట్టుదల, ఆయన సంకల్పం మనం అందరం కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మన ప్రాంతవాసి ఎందుకు చెప్తున్నంటే మన అంతారం దగ్గర ఉన్నటువంటి శంకర్ నాయక్ గారిని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. యువత ఊరు విడిచిపెట్టి బయటికి పోతే చిన్నది ఒకసారి చిన్న ఉద్యోగం కావచ్చు. ఈ ఉద్యోగం మీరు జాబ్ చేస్తూ ఉంటే దీనిపైన మీకు ఎన్నో ఆపర్చునిటీస్ వస్తాయి. మళ్ళీ ఒక మంచి ఎక్స్పోజర్ వస్తుంది. ఇంకా కూడా మీకు అత్యున్నతమైనటువంటి స్థానంలోకి పోవడానికి వీలు ఉంటుంది. మీరు దయచేసి వచ్చినటువంటి జాబ్ని మీరు ఆస్వాదించి దాంట్లో ఒక ఆరు నెలలు సంవత్సరం మీరు చెయ్యండి. మీకు చేయడానికి ఉన్నటువంటి కంపెనీస్ నాకు ఇప్పుడే సబ్ కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, ఒక యాభై నాలుగు కంపెనీ తీసుకొచ్చినట్టే మామూలు విషయం కాదు. ఒక పెద్ద I I T company, I I T I I T placement placements అప్పుడు ఈరోజు సిబిఐటి కానీ వాసవి కాలేజీలో ప్లేస్మెంట్స్ చేస్తుంటే ఉంటే ఎన్ని కంపెనీలు ఒకసారి ఒక కాలేజీకి వచ్చి ఉండవు. దీంట్లో గ్యారంటీ కల్పించాలని చెప్పి నేను గెలిచిన మనం ఒక సంవత్సరాల కాలంలో నిరుద్యోగ సమస్య ఎక్కువ ఉన్నది, చూస్తూ ఉన్నాం. ఎక్కడ పోయినా ఏడిపోయినా ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చే విధంగా మన సంకల్పం ఉండాలి, మన ఆశయం ఉండాలి, ఆ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి అన్ని కంపెనీస్ వాళ్ళతో మాట్లాడి ఇలాంటి ప్రోగ్రాం నేను అనుకుంటా ఈ తెలంగాణలో రెండో ప్రోగ్రాం ములుగులో సీతక్క గారు చేసిండ్రు, మళ్ళీ మన తెలంగాణలో చేస్తూ ఉన్నారంటే ఇది రెండో ప్రోగ్రాం. దీన్ని మన యువత దయచేసి పేరెంట్స్ కూడా మీరందరూ కూడా ఆలోచన చేసి మన నిరుద్యోగులకు చిన్న ఉద్యోగము పెద్ద ఉద్యోగం అనకుండా ఏది వస్తే అది మీరు ఈ ఉద్యోగంలోకి పంపండి. ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిన తర్వాతనే వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, ఒక పని చేయగలుగుతారు. ఇంకా మన ముందు తొలిమెట్టు మేమందరం కూడా ఎమ్మెల్యేగా ఈ స్థాయికి రావాలంటే మేము ఒక జెడ్పీటీసీగా చేసినాం, ఒక డీసీసీబీ చైర్మన్గా చేసినాం, ఈరోజు ఎమ్మెల్యే అయినాం. అందుకనే ఎవరికి ఒకటేసారి పెద్ద ఉద్యోగం రావాలంటే రాదు. ఇది చిన్న ఉద్యోగం ఇదని చెప్పి మీరు ఎక్కడ కూడా బాధపడకండి. మీరు వచ్చినటువంటి ఆపర్చునిటీస్ యువత మీరు దాంట్లో పార్టిసిపేట్ కండి, జైలు కాండి తప్పకుండా. ఈరోజు తాండూరు ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలు దాదాపు పదకొండు వేల వేకెన్సీస్ ఉన్నాయి. మన తాండూరు నియోజకవర్గంలో ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం వచ్చే విధంగా మనం ప్లాన్ చేసినాం. దీని అందరూ కూడా అందిపుచ్చుకోవాల్సినటువంటి బాధ్యత మన యువత పైన ఎంతైనా ఉంది. దీన్ని మీరందరూ కూడా ఇచ్చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. ఈరోజు ప్రతి ఒక్కటి మన గవర్నమెంట్ ఉద్యోగమే కావాలంటే కష్టతరమైనటువంటి పని. కొన్ని కొంతమంది గవర్నమెంట్లో పనిచేద్దాం చేసుకుందాం ఆపర్చునిటీస్ ఉన్న వాళ్ళని, దాంట్లో ఛాన్స్ దొరక వాళ్ళకి ఈరోజు ప్రైవేట్ సెక్టార్లో కూడా జాయిన్ కావడానికి ఇది ఒక మంచి ఆస్కారము. దీన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మన తాండూరు నియోజకవర్గం అంటేనే ప్రసిద్ధి చెందినటువంటి నియోజకవర్గం.